జగన్మోహన్ రెడ్డి గారి మీద పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ అబ్బాయి లోకేష్ గారు ఎమ్మెల్యేలు పోటీ చేసే పే తోడు మాట్లాడి మాట్లాడి పది అన్నారు తూచి పది అన్నారు మళ్ళీ తూచి అన్నారు చివరికి సాక్షాత్తు ఈ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి అసెంబ్లీలో మూడు లక్షల కోట్లు అన్నారు చూడండి అంటే వాళ్ళ చేసిన పాపం వాళ్ళు మాట్లాడిన పాపం వాళ్ళ నోటితోనే కడుక్కుంటూ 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 వస్తున్నారు ఇంకా కడుగుతారు ఎలక్షన్ లోనేమో బస్ ఎక్కండి నా పేరు చెప్పండి చంద్రబాబు నాయుడు చెప్పాడని చెప్పండి నువ్వు పుట్టింటికి వెళ్ళండి మీ అక్క ఇంటికి వెళ్ళు మీ అత్తోరింటికి వెళ్ళు ఎక్కడికి పడితే అక్కడ తిరుగు అని ఏమో ఎలక్షన్ లో చెప్పి ఇప్పుడేమో కౌన్సిల్ ఏమంటారు అన్నవరం వెళ్తాకి తిరుపతి వెళ్తాకి అక్కడికి వెళ్తాకి పుట్టింటికి వెళ్తాకి కాదు బస్సు జిల్లా సరిహద్దుల్లోనే అని చెప్పామని ఒక ఆవిడ చెప్తుంది చంద్రబాబు నాయుడు గొప్పాడు ఈవిడ గొప్పాడు మనకు అర్థం కాదు ఆమె ఇచ్చిందే మాత్రం ఈవిడేమో అంటది అంటే అతనికి నోరు రాజు చంద్రబాబు నాయుడికి తూచి చెప్పడానికి ఈవిడ అంటే ఇట్లాంటి ఎన్నికల హామీలన్నీ కూడా పక్కదారి పట్టిస్తాయి ప్రజల్ని డైవర్షన్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు కోట్లు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడని చెప్పని చెప్పి చెప్పి ఉన్నాము ఇవాళ అదేమో మూడు లక్షల అని చెప్పేనేమో మనం చెప్తున్నాం ఇవాళ వాళ్ళే చెప్పారు కదా అసెంబ్లీలో అంటే ఈ పాపాలన్నీ కూడా ప్రజల దృష్టిలోంచి ఏ మార్చుతాయి ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడటం తప్పుడు కథనాలు తప్పుడు ఎంక్వైరీ